అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలపై సంచలన నిర్ణయం దిశగా అడుగులు, సీఎం హామీల అమలుకు పట్టు, ఉద్యోగులకు కీలక డిమాండ్స్. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఏపీ సర్కార్కు ఉద్యోగుల కీలక డిమాండ్, సీఎం హామీల అమలుకు పట్టు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉద్యోగులు తమకు ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆర్థిక ప్రయోజనాలతో పాటుగా వివిధ దీర్ఘకాలిక సమస్యల పరిష్కారం కోరుతూ ఇవాళ కీలక డిమాండ్లను ప్రకటించడం జరిగింది. సో ఈ మేరకు విజయవాడలో సమావేశమైన ఏపీ జేఏసీ అమరావతి నేతలు ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్తో భేటీ అయ్యి తమ సమస్యలను వివరించారు. ముఖ్యంగా సీఎం గతంలో ఇచ్చిన హామీల మేరకు ఆయా సమస్యలను పరిష్కరించాలని కోరారు. ఆర్థిక మంత్రితో భేటీలో తమకు రావాల్సిన వేల కోట్ల బకాయిల వివరాల్లో ప్రభుత్వం పారదర్శకత పాటించాలని ఏపీజేఏసీ అమరావతి కోరింది. ప్రభుత్వం నుండి ఉద్యోగులకు చెల్లించాల్సిన వేల కోట్ల బకాయిల్లో ఏ ఉద్యోగికి ఏ పద్దు కింద ఎంత రావాలో ఆయా ఉద్యోగి పే స్లిప్లో స్పష్టత ఇవ్వాలని, తద్వారా ప్రభుత్వం ఉద్యోగుల బకాయిలపై పారదర్శకత పాటించాలని కోరింది. ప్రధానంగా D A, P R C, surrender leave, earned leave, medical reimbursement, retirement బెనిఫిట్స్తో తదితర బకాయిలను ఏ ఉద్యోగికి ఎంత రావాలో ఆర్థిక శాఖ స్పష్టంగా బహిర్గతం చేయకపోవడం ఉద్యోగుల్లో అనుమానాలను కలిగిస్తుందన్నారు. కాబట్టి ప్రతి ఉద్యోగి, ఉపాధ్యాయుడు, పెన్షనర్కు రావాల్సిన బకాయిలను వారి పే స్లిప్లో స్పష్టంగా చూసేలా కంప్యూటర్ సాఫ్ట్వేర్ రూపొందించాలని కోరారు. అలాగే ఉద్యోగులు, ఉపాధ్యాయులు క్లెయిములు చేసుకునే బిల్లుల్లో ప్రధానంగా చనిపోయిన ఉద్యోగుల బెనిఫిట్స్, రిటైర్మెంట్ అయిన ఉద్యోగుల రిటైర్మెంట్ బెనిఫిట్స్, అత్యవసర వైద్య ఖర్చులు, మెడికల్ రియంబర్స్మెంట్, పిల్లల వివాహం వంటి అత్యవసర అవసరాలుగా ఉన్న ఈ క్లెయిమ్లను ప్రాధాన్యత క్రమంలో వెంటనే క్లియర్ చేయాలని కోరారు. తద్వారా అర్ధాంతరంగా చనిపోయిన, రిటైర్, అనారోగ్యం పాలైన ఉద్యోగులకు ప్రాధాన్యత ఇవ్వాలని కోరారు. దీంతో పాటుగా ఇటీవల ఉద్యోగ సంఘాలతో జరిగిన సమావేశంలో ఇరవై నాలుగు గంటల బందోబస్తు డ్యూటీలతో రోజుల తరబడి వివిధ ప్రాంతాల్లో పనిచేసే పోలీసు ఉద్యోగులకు సరెండర్ లీవ్లు చెల్లించాలని కోరగా సీఎం అంగీకరించారు. ఈ మేరకు నవంబర్ నెలాఖరు వరకు నెలాఖరుకు సగం సరెండర్ లీవు, జనవరి నెలాఖరుకు మిగిలిన సగం సరెండర్ లీవ్ చెల్లిస్తామని హామీ ఇచ్చారు. దీన్ని నిలబెట్టుకుంటూ పోలీసు సిబ్బందికి సగం సరెండర్ లీవ్ బిల్లులు ఈవేళ రిపోర్టులో చెల్లించాలని కోరారు. అలాగే మహిళా ఉద్యోగులు వారి వారి బిడ్డల వయసుతో సంబంధం లేకుండా పదవీ విరమణ వరకు ఎప్పుడైనా చైల్డ్ కేర్ లీవ్ వినియోగించుకునేలా ఆదేశాలు ఇస్తామని సీఎం ఇచ్చిన హామీ అమలు చేయాలని కోరారు. ఇంకా అనేక ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షనర్ల, కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్, గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగాల సమస్యలపై చర్చించారు. దీనిపై చర్యలు తీసుకుంటామని ఆర్థిక మంత్రి తెలిపారు.